ఒక కోమా స్టేజ్కి వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది. తర్వాత ఇంట్లో భయపడ్డారు, హైదరాబాద్ వద్దు అది వద్దు.
అంటే ఎలా అయింది యాక్సిడెంట్?
బైక్ బ్రేక్ ఫెయిల్ అయిపోయింది.
ఎళ్లి దేన్నైనా గుద్దారా?
ఫ్లైఓవర్ మీద డివైడర్ తగిలేసింది. బ్రేక్ పట్టలేదు, సడన్గా ఫ్రంట్ బ్రేక్ పట్టినప్పుడు తెగిపోయింది అది.
హ్మ్. అమ్మో! ఆ!
సో బైక్ కంట్రోల్ అయింది. నేను నా వెనుకున్న అబ్బాయి చాలా ఎక్కువ డిస్టెన్స్ తుల్లిపోయాం, బాగా అలా పడిపోయాం.
ఎంతుంది? ఎంత స్పీడ్‌లో?
ఫార్టీ అంతే, ఎక్కువ ఉండదు.
అమ్మో!
బేగంపేట ఫ్లైఓవర్.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఇంకా డైరెక్షన్ I can handle, నేను అన్ని క్రాఫ్ట్స్ మేనేజ్ చేయలేను, కోపం వచ్చేసి అది ఊరిక తిడితే ఎవరు పడతారండి, ఎవరు పడరు కదా, వద్దులే అనుకున్నాను నేను.
హ్మ్. అహా! ఫస్ట్ మీరు ఇది చెప్పండి. ఇది అయిపోయిన తర్వాత అటెళ్దాం.
యా
ఇది దెబ్బ తగిలింది. ఆహ్, కంటికి ఈ ఈ కరెక్ట్‌గా ఇక్కడ కదా! కంటి ప్రాబ్లమ్ అట్లేమి
ఓ టూ త్రీ ఇయర్స్ చాలా ప్రాబ్లం ఫేస్ చేశా.
ఎన్ని మంత్స్ రెస్ట్ కావాల్సొచ్చింది?
అయ్యో ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ పైన అయింది.
హ్మ్.
రెస్ట్ అని కాదు, లోపల ఒక ఎంత ప్లేస్ లోపల దురద పెట్టేది, ఇలా తీసి అలా గోక్కుని మనల్ని పెట్టలేం కదా, అట్లా ఉండేది.
ఆ!
ఆ బ్లడ్ అంతా క్లాట్ అయిపోయి చాలా ప్రాబ్లం ఫేస్ చేశాను.
అమ్మో! ఆ!
బయటికి రావడానికి కొంచెం మెడిటేషన్ అవన్నీ చేసి అట్లా చాలా టైం పట్టింది.
హ్మ్.
ఇప్పుడు I'm okay, super fit.
Two thousand నైన్‌లో జరిగిందిది.
నైన్లో జరిగింది, చాలా చిన్న ఉన్నప్పుడు ఆ టైంలో జరిగింది.
హ్మ్.
సో అందుకే డైరెక్షన్ హ్యాండిల్ చేయలేనేమో, వచ్చిన తర్వాత చాలా కోపం ఎక్కువ ఉండేది. సో రైటింగ్ సైడ్ వెళ్ళేవాడిని. రైటింగ్ సైడ్ వెళ్ళినప్పుడు అందరూ యాక్టింగ్ వైపు లాగారు.
హ్మ్.
సో ఒక ఒక ఆఫీస్కి వెళ్ళినప్పుడు నేను ఆర్టిస్ట్ అండి అంటే విచారం వెళ్ళి చెప్తాం కొడాలి అన్నారు.
హ్మ్.
రెస్పెక్ట్ అలా చాలా నీచంగా మాట్లాడారు.
హ్మ్.
అంటే నీచంగా కాదు, ఏదో ఎవరో అవకాశం కోసం వచ్చాడు వెయిట్ చేస్తాడులే అని చెప్పి కూర్చోవాలంటే మాట్లాడారు.
హ్మ్.
ఒక టూ త్రీ మంత్స్ పోయిన తర్వాత ఈటీవీ ప్లస్లో చిన్న చిన్న కంటెంట్స్ రాయడం మొదలుపెట్టాను.
హ్మ్.
మళ్ళీ అదే ఆఫీస్కి వెళ్ళా. అదే సేమ్ పర్సన్ వచ్చాడు. వచ్చిన తర్వాత నేను రైటర్ సార్ అన్నాడు. సార్ నమస్తే సార్, కూర్చోండి సార్ అన్నాడు. సో ఇక్కడ పౌడర్ కన్నా పెన్నుకు వాల్యూ ఎక్కువ ఉంది.
హ్మ్.
సో మనకి లోపలికి వెళ్ళాలి అంటే ఏదో ఒక ఆయుధం కావాలి, అది పెన్ ఎందుకు అవ్వకూడదు.
హ్మ్.
అప్పుడు కంప్లీట్గా రాయడం మొదలుపెట్టాను.
హ్మ్. కానీ అంతకు ముందు వరకు డైరెక్షన్ సైడ్ వద్దాం అనుకున్నారు గానీ, బట్ రైటింగ్ సైడ్ అసలు లేరా? మీరే రాసుకునేవాళ్ళా?
రాసుకునేవాడిని కానీ నేను రైటర్ కాదన్న నా ఫీలింగ్. నేను పెద్ద చదువుకోలేదు.
హ్మ్.
ఎంబీఏ కూడా చెప్పారు కదా మీకు, మేనేజ్ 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 చేసి భయపెట్టి బెదిరించి పాస్ అయిన సబ్జెక్ట్స్ అవి.
హ్మ్. హ్మ్. <laughs> ఆ!
అట్లా నేను కాలేజ్కి వెళ్ళిన తర్వాతే హాల్ టికెట్కి వెళ్తేనే ఎవరు నువ్వు అన్నారు నన్ను. సో అలాంటి రోజులు ఉన్నాయి. అరే మన కాలేజీలో ఎంతమంది అమ్మాయిలు ఉన్నారు, అరే చెప్తే వచ్చి అట్లా ఆ స్టేజ్కి వెళ్ళిపోయాం మేము.
<laughs>
సో అట్లా ఉండేది.
ఆ! మీకు కోపం ఎక్కువా?
బాగా ఎక్కువ
ఇప్పుడు?
చాలా సందర్భాలు ఎక్కువ,
ఆ! ఇప్పుడు?
ఇప్పుడు కూడా ఎక్కువ. అంటే అంత వేరంగా రాదు, వస్తే అవతల కొట్టేస్తుంటే అలా ఉండదు, గట్టిగా అరుస్తాను, అది అవతల వాడు తీసుకోలేడు.
హ్మ్. హ్మ్.
బాగా స్ట్రెస్ అంటే ఎక్కువ పెయిన్ఫుల్ థింగ్స్ ఎక్కువ చూసాను అన్నమాట.
హ్మ్.
దానివల్ల ఆ స్ట్రెస్ ఎక్కువ అయిపోయి చాలా కోప్పడేవాడిని, చాలా కోల్పోయాను కూడా కోపం వల్ల.
హ్మ్.
అప్పటి నుంచి బయటపడి సరే కామెడీగా వెళ్దామని కొంచెం నవ్వుతూ ఉంటామని అట్లా.
హ్మ్. ఆహ్, చాలామంది అంటారు. చాలామందికి తెలిసిందే. పెయిన్ విపరీతమైన పెయిన్‌లు డిఫరెంట్ డిఫరెంట్ పెయిన్స్ అనుభవించిన వాళ్ళే కామెడీ రాయగలరు అని.
నిజం.
హ్మ్. మీకు పెయిన్స్ అంటే ఏ కైండ్ ఆఫ్
చాలా ఉన్నాయి యాక్చువల్గా ఇప్పుడు అన్నీ.
హ్మ్.
అంటే పూర్తిగా తగలలేదు, అది మధ్య మధ్య సగం సగంలో ఉన్నాయి అన్నీ. అవి కంప్లీట్ అయిపోతే I can explain.
హ్మ్.
So అలా ఉన్నాయి.
మీరు లవ్ ఫెయిల్యూరా?
చాలాసార్లు అయింది, చాలా ఓ రెండు మూడు సార్లు అయింది బాగా.
చాలా <laughs> సూపర్. ఆ! రెండు, మూడు సార్లు. ఆ!
ఫస్ట్ సూసైడ్ చేసుకున్నా అందుకు అనుకున్నా, తర్వాత రెండోసారి ఆ థాట్ రాలే.
ఆ! ఆ!
ఫస్ట్ ఆప్షన్ తర్వాత సెకండ్ ఆప్షన్ దొరికిందంటే మూడో ఆప్షన్ కూడా దొరుకుద్ది కదా అని రెండోసారి ఆ థాట్ రాలే.
<laughs> ఆ!
అట్లా
ఫస్ట్ ఫెయిల్యూర్ తర్వాత ఏం నేర్చుకున్నారు?
ఫస్ట్ ఫెయిల్యూర్ తర్వాత మనం సిన్సియర్గా ఉండకూడదని నేర్చుకున్నా.
అయ్యయ్యో! నెగెటివ్ వైపు వెళ్ళిపోయారు.
నెగిటివ్ వైపు వెళ్ళిపోయా.
ఆ!
ఒక అమ్మాయి అలా కాదురా ఇలా ఉండాలిరా అంది, ఏదో బాగుందని ఆ అమ్మాయికి ప్రిపేర్ చేసా.
ఆ!
సెకండ్ ఫెయిల్యూర్ తర్వాత లవ్ అనేది పెద్ద ట్రాష్ అని అర్థమైంది.
ఆ!
నేను నేను నమ్మను అసలు లవ్ అసలు.
ఓకే. ఏం నమ్ముతారైతే?
ఈ జనరేషన్ అసలు నమ్మను లవ్ని.
హ్మ్. అయితే ఇద్దరు కలిసి ఉండడా కలిసి ఉండాలి అంటే వాళ్ళిద్దరి మధ్య ఏం ఫ్యాక్టర్ ఉంది అంటారు?
ఏ బొంగు ఉండదు, ఏ అవసరం తప్ప ఏం లేదు.
ఏ ఫ్యాక్టర్ లేదు. మరి ఎట్లా కలిసి ఉంటున్నారు ఇద్దరు ఉన్నారు?
నాకు తెలిసి అవసరం తప్ప ఏం ఉండదు. అండర్స్టాండింగు ఇవన్నీ, ఫ్రెండ్షిప్ ఉండాలి. సొల్లు మాటలు నేను నేను చూసిన అంటే నువ్వు నువ్వు చెప్పింది కరెక్టా అన్న నేను.
హ్మ్.
నాకున్న పది మంది ఫ్రెండ్స్లో తొమ్మిది మంది లైఫ్ అలాగనే ఉంది. నేను ఆ ఒక్కరిది కరెక్ట్ అన్నాను, ఈ తొమ్మిది మందినే కరెక్ట్ అంటాను.
హ్మ్. హ్మ్.
సో అలా ఇప్పుడు జనరేషన్ ఎలానే ఉంది. ఆ జనరేషన్ చూపిద్దామని ఫస్ట్ ఎపిసోడ్లో డైలాగ్ ఉంటుందండి.
హ్మ్.
ఈ అమ్మాయికి చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు, నా వైఫ్ పక్కన కూర్చుంటుంది, ఎదురుగా లాయర్ ఉంటాడు. ఈ అమ్మాయి చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారండి, నా ఫ్రెండ్స్ ముందు చీప్గా మాట్లాడతాడు అంటది అమ్మాయి.
హ్మ్.
అబ్బో ఫ్రెండ్స్ అందరూ బాయ్ ఫ్రెండ్స్ అనండి.
హ్మ్.
హాయ్ బేబీ ఎలా ఉన్నావు, తిన్నావా, బాగున్నావా అని మెసేజ్లు పెడతారు. దీనికి అమ్మ, చెల్లి, అక్క, నాన్న, మొగుడు ఇంతమంది ఉంటే ఆడెవడు నట్టుగాడు ఎవడు సార్ దీనికి బాగున్నావా బేబీని కేర్ తీసుకోవడానికి అని ఒక డైలాగ్ ఉంటుంది.
హ్మ్. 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 చూసాను నేనది. ఆ!
ఇది ఇది ఇప్పుడు జరుగుతుంది నిజం ఇది.
కరెక్టే.
ఏ ఫ్రెండ్స్ ఉండకూడదా అమ్మాయికి, అబ్బాయిలు ఫ్రెండ్స్ ఉండకూడదా? ఏమో మీరు ఉంటే ఉన్నాను, మెయింటైన్ చేస్తే మెయింటైన్ చేయండి కాదన్న.
హ్మ్.
కానీ అవి నేను చూసాను, ఆ సిచ్యువేషన్స్ చూసాను నేను.
నిజంగా ఆహ్, మె మెసేజ్ చేస్తారు కదా వాళ్ళు. అది నిజంగా కేర్ తీసుకుంటే వాళ్ళని ఎంకరేజ్ చేయొచ్చు.
ఎక్కడా కేర్ ఉండదబ్బా.
కేర్ ఉండదు కదా! అలాంటప్పుడు ఎంకరేజ్ చేయడం ఎందుకు?
నాకు నాకు ఒక అమ్మాయి నిన్న చెప్పింది క్లియర్గా, మన ముందు అక్క, అమ్మ, తల్లి, బేబీ అని తిరుగుతారు మన చుట్టూ, అన్ని రిలేషన్ పేర్లు చెప్పి తిరుగుతూ ఉంటారు ఫ్రెండ్స్ అంతా.
హ్మ్. హ్మ్.
మనం లేనప్పుడు మన గురించి ఎక్కువ మాట్లాడతారు.
హ్మ్.
సో ఏ రిలేషన్ని వాడు చెల్లెని నమ్మొద్దు, అక్కని నమ్మొద్దు, ఏమి నమ్మొద్దు.
హ్మ్. <chuckles>
నీ ముందు ప్రతి ఒక్కరు యాక్టింగ్ చేస్తారబ్బా, అది మాత్రం నిజం.
హ్మ్.
సింపుల్ డార్లింగ్, ఇప్పుడు ఒక ఒక ఐదు వేలు అవసరం వచ్చింది నాకు, నేను నీతో మాట్లాడే విధానం మారిపోద్ది.
హ్మ్.
ఐదు వేలు ఇస్తే పక్కన పెట్టు, అడుగుదామని థాట్ వచ్చినప్పటి నుంచే హర్షిని ఏంటమ్మా ఫోన్ చేయ ఏంటో అసలు నువ్వు నేను ఉదయం మాట్లాడతా, మధ్యాహ్నం ఏ మర్చిపోయాను ఇందాక అడుగుదాం అన్నా ఒక ఫైవ్ కే ఉంటుందా ఈవినింగ్ ఇస్తా.
హ్మ్.
ఇది ముందు బేస్ ఉంటుంది స్టార్టింగ్.
ఆ!
సో డబ్బులనే కాదు, ఏదైనా అవసరంతోనే అవతల వ్యక్తిని అయితే క్లోజ్ అయ్యి మాట్లాడతారు తప్ప లవ్ గారిది గుడ్డు అన్నాము నేను అసలు అది ఏమో తీసుకోలేను.
హ్మ్.
అది ఎక్కువ చూసుండడం వల్ల ఏమో అలాంటి సిచ్యువేషన్.
సార్ మీరు లవ్ ఫెయిల్యూర్ తర్వాత చాలా పెయిన్‌లో ఉన్నారు గదా! సెకండ్ దాని తర్వాత కొంచెం పెయిన్ డిస్టర్బ్ అయ్యి ఉంటారు గదా! ఆ టైంలో మీతో అంటే ఆ పెయిన్ నుంచి బయటకు తీసుకురావడానికి ఎవరైనా హెల్ప్ చేసారా? లేకపోతే మీరెవరైనా హెల్ప్ హ్మ్.
నాకు ఫ్రెండ్ హెల్ప్ చేశాడంట, పబ్బుకు తీసుకెళ్ళిపోయేవాడు.
<laughs>
ఎందుకురా అంటే ఇక్కడ చిన్న చిన్న బట్టలు వేసుకొస్తారా బాగుంటాయని
అయ్యయ్యో!
అట్లా.
ఆ!
సో అలాంటి వాళ్ళే బెటర్ అనిపిస్తుంది మీకు.
ఆ!
చాలా సినిమాల్లో చాలా సందర్భాల్లో
సరే ఆహ్, పబ్‌కెళ్తారు. ఎంత మహా అయితే మూడు గంటలు ఉంటారా?
లేదు, నేను ఒక ఒక పెగ తాగగానే దడ్మని పడిపోతాను అక్కడ.
ఆ!
పడిపోయిన తర్వాత మొన్న ఒక పబ్కి వెళ్ళాం, నికోస్ అని.
ఆ!
పబ్కి వెళ్ళిన తర్వాత ఏదో ఏదో తాగాము అక్కడ. తాగిన తర్వాత అక్కడ ఒక అమ్మాయి ఉంది, నేను వెళ్ళి ఏం పేరు నీ పేరు నెంబర్ ఉందా ఏమా ఇట్లా మాట్లాడుతుందా, అరే ఏంట్రా అంటారు ఊరికే ఫన్.
హ్మ్. హ్మ్.
నన్ను నేను బాగా బాగా ఎంజాయ్ చేస్తా అట్లా, బెస్ట్ కంపెనీ అని ఫీల్ అవుతాను నన్ను.
ఆ! ఆ!
సడన్గా పబ్బు ఓనర్ వచ్చింది, ఆవిడ ఫార్టీ ప్లస్ ఉంటారు ఆవిడ.
హ్మ్.
యా ప్రసాద్, నేను మీ మావిడ అక్కడ చూస్తాను, నేను ఎవరితో ఈ పబ్లో మాట్లాడను, I'm your fan అంది ఆవిడ.
హ్మ్. హ్మ్.
మీరు పబ్బు పెట్టాడు, మా అబ్బాయి పెట్టాడు, అందుకే నేను మెయింటైన్ చేస్తున్నాను అంది ఆవిడ. సో లోపల తీసుకెళ్ళిన తర్వాత మేడం ఒక ట్వంటీ సిఆర్ మన దగ్గర ఉంది, సో హైదరాబాద్లో కానీ గోవాలో కానీ పబ్ ఓపెన్ చేద్దాం అనుకుంటున్నా, మా బ్రదర్ వైజాగ్లో అంటున్నాడు, బట్ అది కన్ఫ్యూజన్లో ఉన్నా, can you guide me అన్నా.
హ్మ్.
నేను పెట్టి ఆరు నెలలు అయిందండి, నాకు పూర్తిగా తెలిసిన తర్వాత నేను మీకు చెప్తాను అంటాను. క్రోర్స్లోనే మాట్లాడుతున్నా, చూసిన వాళ్ళంతా ఏడు రెండు వేలు ఉన్నాయి అన్నాడు, ఇరవై కోట్ల గురించి మాట్లాడుతున్నాడు. నేను చెప్పేది అబద్ధం నాకు తెలుసు, వాళ్ళకి తెలుసు, ఎదురు ఎదురుగా ఉన్న ఆవిడకి కూడా తెలుసు.
ఆ!
అట్లా బిహేవ్ చేసేవాడిని.
ఆ! సరే ఈ పబ్‌కెళ్లారన్నారు.
అట్లా
హ్మ్. డీవియేట్ అవ్వడానికి ఆ పెయిన్ నుంచి.
ఇలాంటివి చేసేవాడిని అక్కడికి వెళ్ళి, ఇలాంటి చేసేవాడిని.
హ్మ్. హ్మ్.
నాకు ఒక గర్ల్ ఫ్రెండ్ ఉండేది జాను అని.
హ్మ్.
మేమిద్దరం పబ్కి వెళ్ళినప్పుడు తను వాష్రూమ్కో బయటకు వెళ్తే చికెన్ నాచోస్ అని ఆర్డర్ పెట్టేవాడు.
హ్మ్. ఆ!
తను రిటర్న్ వచ్చినప్పటికీ అదే టేబుల్ మీద ఇరవై ప్లేట్లు ఉండేవి. నేను వాళ్ళే బ్రో కానీ have one piece yeah తీసుకోండి బ్రో అనేవాడు.
హ్మ్.
ప్లేట్ తీసుకొచ్చేవాడిని. అలా ఒక ఇరవై పది ప్లేట్లు ఉండేవి.
<laughs>
తను రాగానే ఏంటిది ఎక్కడెక్కడ తెచ్చావండి ఎవడికి తెలుసు. వెళ్ళి లైవ్ కాన్సర్ట్స్ అవుతాయి, పాట పాడతారు కదా, నేను వెళ్ళి పాడేవాడిని.
ఆ!
అక్కడికి వెళ్ళి లాక్కొని పాడేవాడిని. కట్ చేస్తే బౌన్సర్స్ పట్టుకెళ్ళిపోయేవాళ్ళు.
ఆ!
Bro I can sing bro, నేను బాగా పాడతాను బ్రో అంటే, బ్రో వద్దు బ్రో తోసేవాళ్ళు.
ఆ!
ఇట్లా చాలా జరిగాయి. సో అట్లా ఎంజాయ్ చేస్తావు తప్ప గొడవలు అలా అలాంటివి ఉండవు.
ఆ! అ అంటే
సో ఇవన్నీ బయటికి రావడానికి ఇట్లా నన్ను నేనే పిచ్చి పిచ్చిగా పిచ్చి పిచ్చిగా చేసుకున్నాను.
హ్మ్.
తర్వాత అర్థమైంది అని రాశాను.
హ్మ్. ఆహ్, కానీ మీరన్నారు గదా! ఇప్పుడు ఈ త్రీ అవర్స్ ఓకే డీవియేషన్. తర్వాత ఇంటికొస్తే మళ్ళీ పొద్దున్న లేస్తే మళ్ళీ గు పాస్టే గుర్తొస్తది గదా! ఇవన్నిటి నుండి బయటికి రావడానికి మీరు ఇందాక ఏదో అన్నారు మెడిటేషన్ చేశాను అని.
అప్పుడు అంటే ఈ యాక్సిడెంట్ తర్వాత బయటపడడానికి మెడిటేషన్ చేసా. బట్ ఇలాంటి వాటి నుంచి బయటకు రావడానికి నన్ను నేను ఖాళీగా లేకుండా చేసుకున్నా, వర్క్ ఎక్కువ పెట్టుకున్నా, కావాలనే పని ఉన్నా లేకపోయినా కల్ కల్పించుకోవడం మొదలుపెట్టా.
హ్మ్. హ్మ్.
సో అప్పుడు బిజీ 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 అవ్వడం.
ఓకే. బిజీ ఒక్కటే మిమ్మల్ని డీవియేట్ చేసింది పెయిన్ నుండి. ఏ మనుషులు ఎక్కడ హెల్ప్ అవ్వలేదు.
అంటే ఎంత బిజీగా ఉన్న హర్షిని నువ్వు ఇంటికి వెళ్తావు, ఒక్కదానే ఉంటావు.
హ్మ్.
అప్పుడు అప్పుడు ఖచ్చితంగా ఎవరో ఒకరు గుర్తొస్తారు.
హ్మ్.
ఆ ఒక్కదే ఉన్న టైం ఒక ఫోర్ ఫోర్ ఫైవ్ అవర్స్ కన్నా ఎక్కువ ఉండకూడదు, నిద్రపోయే టైం అయి ఉండాలి అని చెప్పి పెట్టుకున్నాను.
హ్మ్.
సో అలా సో వర్క్లోకి వెళ్ళిపోతే ఇంకెవరు గుర్తురారు. ఇప్పుడు ఈ టైంలో నా ఎక్స్ గుర్తు వచ్చిందంటే అంతకన్నా పెద్ద బూతి లేదు ఇలా మాట్లాడుకునే టైంలో. సో అది బిజీ బిజీలో పనే కదా, అట్లా పెట్టుకున్నాను.
<laughs> ఆ! ఆ! ఓకే. సరే మనుషులైతే ఎల్ ఎక్కడ హెల్ప్ చేయలేదు ఆ పెయిన్ నుండి బయటికి రావడానికి. ఓన్లీ you you మీ వర్కే హెల్ప్ అయింది.
నీ పెయిన్ నాకు ఎంటర్టైన్మెంటే తప్ప ఇంకేం ఉండదు. నువ్వు నువ్వు బాధ చెప్తుంటే నీ బాధలో నాకు ఇంట్రెస్ట్ ఉంటేనే వింటాను. ప్లస్ సార్ నాకు పెళ్ళం వదిలేసిందిరా, ఎలా అన్నదిరా అలా అన్నదిరా అంటే నాకు చిరాగేస్తారు. అవతల ఎక్కువసేపు చెప్తే రిపీట్గా చెప్తే చిరాగేస్తుంది.
హ్మ్.
లవ్ ఫెయిల్యూర్ కూడా మందేసినప్పుడు రిపీటెడ్గా అదే టాపిక్ చెప్తాడు, అతను అలా చేస్తుంది తను అలా చేస్తుంది. ఒకసారి వింటావు, అరే వదిలేరా you deserve better అంటాం.
ఆ!
వాడు నెలంతా తాగుతూ అదే పని చెప్తే చిరాగేస్తుంది మనకు కూడా. సో మన పెయిన్ ఎక్కువసార్లు ఎవడు వినడు.
అంతే. అవును. హ్మ్. ఓకే.
కొత్తలో డిప్రెషన్లో ఉంటావు, ఓ రెండు మూడు నెలలు పోయాక నీకే మెచ్యూరిటీ వస్తుంది. ఎందుకు ఆ అమ్మాయి కోసం బాధపడుతున్నాను, ఆ అమ్మాయి రాదో తెలుసు కదా, అట్లా మెచ్యూరిటీ వచ్చేస్తుంది వాడికి.
హ్మ్. హ్మ్.
సో వాడు నెక్స్ట్ స్టెప్ తీసుకుంటాడు, అయితే ఎదుగుతాడు లేకపోతే ఆత్మహత్య చేసుకుంటాడు. సింపుల్.
అయితే పెళ్లి చేసుకోరా మీరింకా?
I'm married,
Oh! Sorry. I am sorry. I am sorry.
I'm married అండి, మ్యారీ వర్రీడ్.
Marry వరీడా?
అదే కదా మా ఆవిడ అంటే.
<laughs> నేను రియల్ లైఫ్‌లో అడుగుతున్నా.
Yeah married actually
You are married. Okay. ఎప్పుడు ఏ ఇయర్‌లో?
two years back అయింది.
ఓకే.
యా యా
ఓకే. రీసెంట్‌గానే. హ్మ్. Nice. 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 And Mamidakulu ఆహ్, ఫస్ట్ ఎంతమందికి నేరేట్ చేశారు ఈ స్క్రిప్ట్? అంటే డిఫరెంట్ వాళ్ళు పిచ్ చేసి ఉంటారు కదా! ప్రొడ్యూస్ చేయడానికి. సో, ఫస్ట్ ఎక్కడ పిచ్ చేశారో అక్కడే సెలెక్ట్ సెలెక్ట్ అయిపోయి ప పట్టాలెక్కేసిందా లేదా?
లేదు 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 యాక్చువల్గా చిల్ స్టోరీస్లో కార్తీక్ అనే ఉంటాడు, నాకు బాస్ క్యారెక్టర్ చేస్తున్నాడు.
హ్మ్.
ఆయన నాకు పిలిచి ఒక సిరీస్ ఏదైనా చేయొచ్చు కదా అంటే సింగిల్ విఐపి అని ఒకటి చేశానండి.
హ్మ్.
పెద్ద ఫ్లాప్ అది, అది అసలు వ్యూవర్షిప్ రాలా.
హ్మ్.
నేను వేరే అబ్బాయిని పెట్టి చేశాను.
హ్మ్.
తర్వాత వేరే లైన్ ఒకటి చెప్ప లైన్ చెప్పాను అంతే.
హ్మ్.
ఒక అమ్మాయి అబ్బాయి విడిపోదాం అనుకుంటారు, కోర్టులో కండిషన్ పెడతారు సిక్స్ మంత్స్ కలిసి ఉండాలని, వాళ్ళు లివింగ్లో ఉంటే అలా ఉంటుందని చెప్పారు. ఈ ఆఫీసు ఈ తోటకూర ఏం లేదు అసలు అప్పుడు.
హ్మ్.
బాగుంది ఇచ్చేసి అన్నారు.
హ్మ్.
ఓ పైలట్ కొట్టగానే ఇంకా కంటిన్యూ చేసేమన్నారు. ఎవరు కథ అడగల.
హ్మ్. మీ డైలాగుది ఎలా ఉండేది? రైటింగ్ అంతా కూడా ఏం అడగలేదు వాళ్ళు.
నేను అలా
ఆ! మీరు దీనికి ముందు మూవీస్‌కి వర్క్ చేసారా?
ఓ పదిహేను సినిమాలు రాసుంటాను.
ఓహ్! ఓకే. మాకు తెలిసినవి ఏదైనా.
పేర్లు లేవు, పేర్లు అంటే నేను గోస్ట్కి గోస్ట్ నేను యాక్చువల్గా, అంటే క్యారెక్టర్ పడుతుందేమో నేను రాసేవాడిని.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
సార్ నేను ఈ క్యారెక్టర్ నేను రా రాసుకోవచ్చు, నువ్వు మంచి ఆర్టిస్ట్ రాసుకోమా అని.
హ్మ్.
మొత్తం కథ అంతా రాస్తే బేసిక్గా నేను ఎలా ఇచ్చేవానంటే, ఒక వర్షన్ రాయమంటే నేను ఒకదానికి మూడు వర్షన్లు రాసేవాడిని.
హ్మ్.
ఇందులో తప్పు ఉంటే వీళ్ళు అయిపోతారేమో, ఈ వర్షంలో ఇంకోటి పిక్ చేసుకుంటారేమో, అట్లా ఇచ్చేవాడిని.
హ్మ్.
కథ మొత్తం రాసిన తర్వాత వెన్నెల కిషోర్ అనుకుంటున్నాం ప్రసాద్ క్యారెక్టర్కి నేను డ్రాప్ అయిపో, సత్య అనుకుంటున్నాం ప్రసాద్ డ్రాప్ అయిపో, ధనరాజు అనుకుంటున్నాం ప్రసాద్ డ్రాప్ అయిపో, ఆది అనుకుంటున్నాం డ్రాప్ అయిపో.
మరి ఇప్పుడు వచ్చిన ఆఫర్లు అది ఎట్లా పిలిచారు?
ఇప్పుడు వాళ్ళు ఎవరెవరు డేట్లు లేకపోతే మిగతా వాళ్ళకి ఎవరెవరు లేకపోతే నన్ను పిలుస్తున్నారు.
ఓకే.
టైం అంతే
స్టార్ట్ అవ్వాలిగా ఎక్కడో ఒకటి.
అంతే అయిందంతే ఏమో అనుకుంటున్నా, ఇంకా తెలీదు.
స్టార్ట్ అయింది అయితే. స్టార్ట్ అయింది అయింది అయింది. మీ ఎంబీఏ తర్వాత సినిమాల్లోకి వచ్చారు. సినిమాల్లోకి వచ్చి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవడానికి కారణం ఏంటి?
యాక్సిడెంట్ యాక్సిడెంట్ తర్వాత నేను ఎంబీఏ చేశాను.
యాక్సిడెంటే.
అది కూడా చేయాలి.
ఓకే.
బేసిక్గా ఇంటర్ ఫెయిల్యూర్, ఇంటర్ పోయింది ఇంటర్ పోయింది అనేవాళ్ళు. వీళ్ళకి సర్టిఫికేట్ ఇంపార్టెంట్, సర్టిఫికేట్ తెచ్చుకుందాం అని చెప్పి ఎంబీఏ చేయాల్సి వచ్చింది. అట్లా
మీ చైల్డ్హుడ్ అంతా అక్కడే జరిగిందా శ్రీకాకుళం?
శ్రీకాకుళం అండి, తర్వాత వైజాగ్.
మీకు ఆ యాస రావట్లేదే, వస్తు వస్తుందా?
నేను మ్యాక్సిమం వైజాగ్లో ఎక్కువ కాలం ఉన్నాను. అంటే వైజాగ్, ఒంగోలు, అలా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో ఉన్నాను.
ఓకే ఓకే ఓకే. మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ సిరీస్ రాస్తున్నారా యూట్యూబ్కి కానీ లేకపోతే ప్లాట్ఫామ్?
రాయడం లేదు, ఇది వన్ వీక్ ఆగి ఇంకో సిరీస్ చేసేసుకోవడం, రాయడం లేదు. నువ్వు రెడీగా ఉన్నావు హర్షిని, మేము రెడీగా ఉన్నారు భయ్యా, రెడీగా ఉన్నావు పదం చూడు పదం అన్నీ చేసుకుందా
పిలుస్తారా అయితే నన్ను? నిజంగానే అడుగుతున్నా, పిలుస్తారా?
మరి చేద్దాం అంటే ఏముంది
ఎక్కడ చేస్తారు మరి? మాది iDream కదా.
అంటే అన్నం పెట్టారు కదా తమ్ముడు వాళ్ళు.
కరెక్ట్. బయట మూవీస్ చేస్తే లేదా ప్లాట్ఫామ్కి చేస్తే పిలవండి, I mean ఓటీటీస్కి.
యా కొంచెం రీసెంట్గా ప్రొడక్షన్ హౌస్ కూడా ఓపెన్ చేసాం మేము.
ఓ గ్రేట్. అయితే పిలవండి ఖచ్చితంగా, మీరే సాక్ష్యం.
డెఫినెట్గా పిలుస్తాను.
నైస్. అండ్ ఆవిడ ఉన్నారు కదా నీరజ గారు, నీరజ గారి సెలక్షన్ అంటే ఎట్లా? ఆవిడ ఆవిడ రోల్ అనుకున్నారా లేకపోతే సేమ్ అట్లే ఆన్ the spot create చేసుకుంటూ వెళ్ళిపోయారు?
నేను నా వైఫ్ క్యారెక్టర్ తప్ప అసలు ఎవ్వరు లేరు సిరీస్లో.
ఓకే.
ఆవిడ వన్ డే పిలుద్దాం అనుకున్నా, ఆవిడ ఫస్ట్ డే పర్ఫార్మెన్స్ చూసే, ఇంకా అంతకుముందు ఆవిడతో చేశాను నేను. ఫస్ట్ డే పర్ఫార్మెన్స్ చూసే ఈవిడ కంటిన్యూ చేద్దాం, భార్యాభర్తల మధ్యన ఎక్కువ ఎక్కువ చూపించలేం కదా, ఇది ఇంకో ప్యారలల్గా ఏదో స్టోరీ రన్ చేయొచ్చు అనుకున్నా. ఆవిడ పర్ఫార్మెన్స్ చూసి ఇంకా కంటిన్యూ చేయాల్సి వచ్చింది. అందుకే కథ వేరు, మేము తీసింది వేరు అనుకున్నాం.